శ్రీరామ నవమి సందర్భంగా పొన్నాపురం గ్రామంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఎన్ఎండి ఫిరోజ్. శ్రీరామనవమి సందర్భంగా నంద్యాల పొన్నాపురం గ్రామంలో జరిగిన కార్యక్రమంలో నంద్యాల తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక పంతొమ్మిది వార్డు పోన్నాపురం గ్రామంలో నిర్వహించిన శ్రీరామనవమి వేడుకల్లో ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ మానవుల జీవితానికి అత్యంత సన్నిహితంగా మెలిగిన అవతారం రామావతారం అని, ఏ మనిసైతే పదహారు సుద్గుణాలు కలిగి ఉంటారో వారు ఉత్తమ పౌరుడిగా కీర్తించబడతారన్నారు. అటువంటి పదహారు సద్గుణాలు కలిగినవాడు శ్రీరామచంద్రుడు అని, వారిలో ఉన్న సద్గుణాలను మానవులు అందరూ ఆచరించాలని రామాయణం ఒక్క ముఖ్య ఉద్దేశం అన్నారు. తండ్రి మాట జవదాటని కుమారుడిగా, ఏకపత్నివ్రతుడిగా, సత్య ధర్మ పాలకుడిగా, ప్రజలందరికీ ఆరాధ్యుడైన శ్రీరాముని జీవితంను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి కోరుకుంటూ శ్రీరామ నవమి సందర్భంగా ప్రజలందరికీ సీతారాముల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జీలు, వార్డు ముఖ్య నాయకులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తులో పాల్గొన్నారు.
సెల్ స్టక్ అవుతుందన్న ఎండకి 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 ఓకే.